Friends, welcome to Maurimuchatlu అండి. మనమైతే ఇప్పుడు మన అమరావతిలో వెనక చూస్తున్నారు కదండి, సీడాక్సిస్ రోడ్డు దగ్గర అయితే ఉన్నాం. ఎందుకంటే ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి, మీకు వీడియో అనేది అర్థమైద్దండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేయండి, మన యూట్యూబ్ ఫ్యామిలీలో అయితే జాయిన్ అవ్వండి. మీరైతే ఈ వీడియో అయితే చూసేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే చెక్ చేయండి, అమరావతి గురించి ఉంటాయండి. మనం చూసుకుంటే ఈ ఎమ్మెల్యే ఎమ్మెల్సీ భవనాలండి, చూస్తున్నారు కదా. దానికి ముందే మనకి ఏపీసీఆర్డిఏ భవనం ఉందండి, చాలా బాగుందన్నమాట. అద్దాలు చూస్తున్నారా, లాంగ్ నుంచి దూరం నుంచి ఎంత బాగా కనిపిస్తుందో. అలాగే ఈ ఇక్కడ కూడా పనులు అనేవి జరుగుతున్నాయండి, బాగా తొందరగా అయితే జరుగుతున్నాయి పనులు, చూడొచ్చు మీరు. ఇదైతే ఎన్సిసి వాళ్ళు అయితే పనులు అయితే చేస్తున్నారండి. అలాగే పైన పెయింటింగ్ వర్క్లు కూడా జరుగుతున్నాయి, చూడొచ్చు మీరు. చాలా స్పీడ్గా అయితే జరుగుతున్నాయండి పనులు. ఇటువైపు కూడా చూడొచ్చు, ఇవి కూడా సగం దాకా అయితే రంగులు అనేవి వేశారు ఇటువైపు కూడా మీరు చూసుకుంటే. అలాగే మనం ఒకసారి కొంచెం ముందుకెళ్ళి చూద్దామండి, లోపల వైపు కూడా ఎలాగన్నా పనులు జరుగుతున్నాయి. చూస్తున్నారు కదండి, ఇవన్నీ అయితే ఎన్సిసి వాళ్ళ ఆధ్వర్యంలో అయితే జరుగుతున్నాయండి పనులు. ఒక్కొక్కటి చూడండి, ఆకాశం అంత ఎత్తున్నాయండి బిల్డింగ్స్ అయితే. అసలు ఇవి కూడా ఒక పదిహేను అంతస్తుల దాకా అయితే ఉంది బిల్డింగ్ కరెక్ట్గా చూసుకుంటే. ఈ కిటికీలు కూడా అమర్చారండి కొత్తగా, చూడొచ్చు, కొత్తగా ఉన్నాయి కిటికీలు కూడా. ఇంకా ఇవన్నీ గతంలో ఆగిపోయినాయి కదండి, ఇప్పుడైతే బాగా నీట్గా అయితే పనులు అనేవి చేస్తున్నారు. ఇక్కడ కూడా మనకి లోపల పనులు అనేవి జరుగుతున్నాయండి, చూడొచ్చు మీరు. చూడండి, ఇక్కడ చూసుకుంటే పెయింటింగ్ అయితే నీట్గా వేస్తున్నారండి, చూడొచ్చు మీరు ఎంత హైట్ ఉందో బిల్డింగ్ కూడా. మనమైతే లోపలికి వెళ్ళి చూద్దామండి, లోపల కూడా మీకు మొత్తం చూపిస్తా ఎలా పనులు జరుగుతున్నాయి ఏంటి అనేది ఒకసారి మనం మొత్తం చూద్దాం లోపలికి అయితే వెళ్ళి. ఇదిగోండి, ఇవన్నీ మార్బుల్స్, ఈ గ్రానైట్స్ అన్నమాట. చూసారు కదా, ఈ మొత్తం ఈ కటింగులు చేసుకునేది కానీ ఇవన్నీ జరుగుతున్నాయి. ఎలా కటింగులు చేసుకున్నారు చూసారు కదండి. ఇక్కడైతే ఈ కటింగులు ప్రక్రియ అయితే జరుగుతుందండి, అక్కడ కూడా చూడొచ్చు మీరు. ఈ మార్బుల్ పనులు అయితే చేస్తున్నారు కింద వైపు.
ఇదిగోండి ఇలాంటి మిషన్లు అయితే ఉన్నాయండి. ఇలాంటి మిషన్లతో మనకైతే పైదాకా ఈ పెయింటింగ్ అనేవి కొడుతున్నారు అనమాట. ఇటువైపు కూడా కొట్టారు, చూడొచ్చు మీరు ఎలా కొట్టారు ఏంటి అనేది. ఇదిగోండి లోపల ఇక్కడ పనులు చేస్తున్నారు చూడండి. ఈ గ్రెనేడ్లు ఉంటాయి కదండి, వాటి యొక్క పని అయితే జరుగుతుందండి పైన. అలాగే ఇక్కడ కూడా ఈ రంగులు చూడొచ్చు మీరు, ఇటువైపు ఎలా అయితే వేశారో మొత్తం పై వరకు చాలా అందంగా కనిపిస్తున్నాయండి. ఇదిగోండి కొత్త కొత్త అద్దాలను అయితే అమర్చారండి. ఇటువైపు చూడొచ్చు మీరు, అదిగోండి అద్దాలు అయితే నీట్గా థర్డ్ ఫ్లోర్ వరకు అయితే అమర్చారండి. ఇంకా పై వరకు అయితే అమరుస్తున్నారు. లోపల వైపు కూడా పెయింటింగ్లు అనేవి వేస్తున్నారు. మనం ఇప్పుడు లోపలికి వెళ్ళి చూద్దామండి. వీడియో అయితే చివరి వరకు చూడండి, ఎవరు స్కిప్ అయితే చేయమాకండి. మనం లోపలికి వెళ్ళి చూపిస్తాం మీకు ఒకసారి. అలాగే ఇక్కడ టైల్స్ కూడా చూడొచ్చు మీరు. అలాగే మధ్యలో కూడా ఏదో కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు. ఇదిగోండి టైల్స్, ఇదిగోండి టైల్స్ అయితే ఇలా మిషనరీతో పైకి అయితే తీసుకెళ్తున్నారండి టాప్ ఫోర్ ఫ్లోర్కి. ఇదిగోండి మనం అయితే లోపలికి వచ్చామండి, చూడొచ్చు మీరు. ఈ మార్బుల్స్ వేసే పనులు అయితే చేస్తున్నారు. లోపల అయితే టైల్స్ కూడా వేస్తారండి మీరు చూసుకున్నట్టయితే. అండి మనం అయితే కరెక్ట్గా ఇల్లు చూసుకుంటే ఇలా ఉండిద్దండి. వాళ్ళకి ఆ ఎదురు వీవింగ్ కానీ వాళ్ళకి సంబంధించిన ఇవి కానీ మొత్తం. ఇదిగోండి కరెంటు పనులు కానీ ఇవన్నీ అయితే చాలా వేగంగా అయితే జరుగుతున్నాయండి. ఇది వచ్చేసి నేను ఇరవై ఐదో తారీఖు అయితే తీస్తున్నా అండి ఈ వీడియో అనేది. ఇక్కడ నుంచి చూడొచ్చు మీరు ఎంత అందంగా కనిపిస్తుందో.
ఇది కనుక పూర్తయితే ఇల్లు అనేది చాలా అందంగా ఉండిద్దండి. ఇక్కడ నుంచి వ్యూ కూడా చూడండి, బాల్కనీ వ్యూ ఎంత బాగుందో. ఐఎంఎల్సి బిల్డింగ్స్ అండి. ఇక్కడ నుంచి ఈ జడ్జి బంగ్లాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఇక్కడ కరెంటు పనులు జరగడం కూడా చూడొచ్చు మీరు. ఇవి కూడా చూడండి, దీనికి కూడా అద్దాలు అనేవి బిగించారు. మొత్తం బిల్డింగ్లు కింద నుంచి పై దాకా మొత్తం బిగించారు అద్దాలు. అలాగే దీనికి కావాల్సిన మెటీరియల్ చూసారు కదా, మొత్తం మనకి బిల్డింగ్కి సైడ్ ఇలాగా నిర్మిస్తారు కదండి ఈ సిపాయి బల్లల టైపు, దాన్ని అయితే తీసుకొచ్చుకున్నారన్నమాట ఇది. అలాగే ఇక్కడ కరెంటు వర్కులు కూడా చేస్తున్నారు వర్కర్లు. వైట్ కలర్ టైల్స్ వేసారండి అందంగా. పూజా గది మనం ఇక్కడ నుంచి చూసుకుంటే సీడ్ యాక్సిస్ రోడ్డు అందంగా కనిపిస్తుంది. కొంచెం సౌండ్ డిస్టర్బెన్స్ వచ్చిద్దేమో అండి, చూసుకోండి. వీడియో అయితే చివరి వరకు చూడండి, వీడియో మొత్తం చూపిస్తా అండి మీకు లోపల ఎలా ఉంది ఏంటి అనేది. ఈ మార్బుల్స్ వేయడానికి అయితే రెడీ చేస్తున్నారు. మనమైతే ఇప్పుడు పైకి వెళ్తున్నామండి, పైకి వెళ్ళి చూద్దాం. ఇక్కడ కూడా టైల్స్ అనేవి వేశారు. ఇక్కడ నుంచి మనకి ఏపీసీఆర్డీఏ బిల్డింగ్ ఇంకా బా బాగా కనిపిస్తుందండి, చూడొచ్చు. బా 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 ఎంత అందంగా కనిపిస్తుందండి ఏపీసీఆర్డీఏ. ప్లీజ్ అండి ఒక లైక్ అయితే చేయండి.
ఒక లైక్ చేయండి, అలాగే కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి కొంచెం. ఇదిగోండి, ఇలాగా ఏసీ వర్క్లు కూడా చేస్తున్నారు, ఏసీలు కూడా బిగిస్తున్నారు కొత్తవి రూమ్స్లో. అక్కడ చూడొచ్చు, అటువైపు కూడా చూడొచ్చు, బిగిస్తున్నారండి. ఈ ఫస్ట్ ఫ్లోర్కి అయితే కంప్లీట్ చేశారు బిగించడం. అలాగే పైన రంగులు వేసే వర్కులు అయితే జరుగుతున్నాయండి. లోపల రంగులు వేస్తున్నారు, చూశారు కదా. అలాగే ఇక్కడ కూడా పనులు అనేవి చేస్తున్నారు లోపల. ఈ పెయింటింగ్స్ కూడా చూడొచ్చండి, లోపల చాలా అందమైన కలర్ అయితే వేశారు. కరెంట్ లైన్లో వర్క్ అయితే చేస్తున్నారు, చూడొచ్చు మీరు. ఇదిగోండి చూస్తున్నారు కదా పైన. ఈ ఫ్లోర్కి అయితే కరెంట్ లైన్లు కూడా బాగానే మొత్తం లాగేశారండి, చూడొచ్చు ఎక్కడికక్కడ. ఇంకా ఇంటీరియర్ వర్క్, ఈ బోర్డు ఫిట్టింగ్ కానీ ఇవి జరిగితే అయిపోద్ది అనమాట. ఇది ఫ్రెండ్స్ మన ఎమ్మెల్యే ఎమ్మెల్సీ బిల్డింగ్స్ లోపల వీడియో పనులు ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది మీకు నచ్చిందని అనుకున్నా. నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కదండి వెనక ఏపీసీఆర్డీఏ బిల్డింగ్. మనం నెక్స్ట్ అయితే ఏపీసీఆర్డీఏ బిల్డింగ్ గురించి కూడా తెలుసుకుందామండి. లోపలికి వెళ్ళి మీకు అక్కడ కూడా చూపిస్తాను. నెక్స్ట్ వీడియో అయితే పోస్ట్ చేస్తా. ఇప్పుడైతే మనకి ఎమ్మెల్యే ఎమ్మెల్సీ బిల్డింగ్స్ యొక్క వీడియో అయితే ఇదన్నమాట. Thanks for watching friends. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే చెక్ చేయండి. Thanks for watching.